నేను మీ బ్రదర్, మీ ఫ్రెండ్ మొహమ్మద్ అజ్మీర్. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే, నోటుబంద్ సమయంలో అయినా కరోనా వచ్చి ప్రపంచ ఆర్థిక వ్యవస్థ బస్టు పట్టిపోయినా కానీ నష్టం లేని, డిమాండ్ తగ్గని ఎవర్ గ్రీన్ బిజినెస్. ఎస్, మీరు అనుకుంటుంది కరెక్టే, అదే మద్యం, సారాయి, కళ్ళు, ఆల్కహాల్. ఈ మద్యం అనేది మన సమాజానికి సాంప్రదాయంలో పట్టిన ఒక దరిద్రం అండి. అది ఎలా అంటే, ఒక ఇంట్లో శుభకార్యం జరిగిన మద్యం మీద అవుతున్నారు, విషాదం జరిగిన మద్యం మీద అవుతున్నారు, పెళ్ళైన మద్యం మీద అవుతున్నారు, విడాకులైన మద్యం మీద అవుతున్నారు, పొలం అమ్మిన మద్యం తాగుతున్నారు, పొలం కొన్న మద్యం మీద తాగుతున్నారు, సండే వచ్చిందంటే మద్యం తాగుతున్నారు, శాలరీ వచ్చిందంటే మద్యం తాగుతున్నారు, ఎగ్జామ్స్లో పాస్ అయిన మద్యం తాగుతున్నారు, ఎగ్జామ్స్లో ఫెయిల్ అయిన మద్యం తాగుతున్నారు, లవ్ యాక్సెప్ట్ చేశారని మద్యం తాగుతున్నారు, లవ్ బ్రేకప్ అయిందని మద్యం తాగుతున్నారు, సంతోషంలోనూ మద్యమే, బాధలోనూ మద్యమే, ఏం చేసినా మద్యమే, ఏ కార్యం చేసినా మద్యమే, ఎటు చూసినా మద్యమే. ఉన్నవాడు తాగుతున్నాడు, లేని వాడు తాగుతున్నాడు, తెలిసిన వాడు తాగుతున్నాడు, తెలియని వాడు కూడా తాగుతున్నాడు, చదువుకున్న వాడు తాగుతున్నాడు, చదువు లేని వాడు కూడా తాగుతున్నాడు. రెండు వందల రూపాయలు పెట్టి మన ఆరోగ్యం కోసం ఒక కేజీ యాపిల్ పళ్ళు కొనలేం, కానీ ఐదు వందల రూపాయలు పెట్టి మద్యాన్ని కొని ఫ్రెండ్స్కి పార్టీ ఇస్తున్నారు. మనకు తెలుసు ఈ మద్యం వల్ల ఎన్నో అనర్థాలు ఉన్నాయి, అయినా మనం మద్యం తాగుతాం. మన మత గ్రంథాల్లో చాలా క్లియర్గా ఉంది, ఖురాన్లో మద్యం మద్యం సేవిస్తే కఠిన శిక్షలు ఉన్నాయని తెలుసు, కానీ ముస్లిం సమాజంలో మద్యం సేవించే వాళ్ళు ఉన్నారు. బైబిల్లో మద్యం సేవించరాదని చాలా క్లియర్గా ఉంది, అయినా క్రిస్టియానిటీలో మద్యం సేవించే వాళ్ళు ఉన్నారు. హిందూ మత గ్రంథాలైన ఋగ్వేద, మనుస్మృతి గ్రంథాల్లో చాలా క్లియర్గా ఉంది, మద్యం సేవించే వారితో భోజనం చేయరాదని, మద్యం సేవించే వారితో వివాహం చేసుకోరాదని, మద్యం సేవించే వారితో మద్యం సేవించే వారిని సంఘ బహిష్కరణ చేయాలని. అయినా మనం మద్యం తాగుతున్నాం. మన ఇండియన్ లా ప్రకారం మద్యం సేవించరాదు, డ్రైవింగ్ చేయరాదు, నేరం అని చెప్పేసి, అయినా మనం మద్యం సేవిస్తాం, డ్రైవింగ్ చేస్తాం, మద్యం మత్తులో డ్రైవింగ్ చేసి జనాల ప్రాణాలు తీస్తాం. మనకు తెలుసు, ఎన్నో న్యూస్లు విన్నాం మనం, మద్యం మత్తులో కన్న కూతుర్ని మానభంగం చేసి చంపి మానభంగం చేసి చంపిన న్యూస్ విన్నాం, మద్యం మత్తులో తోడబుట్టిన అన్న చెల్లెల్ని చంపేసిన న్యూస్ విన్నాం, మద్యం మత్తులో కన్న తల్లిదండ్రుల్ని చంపేసిన న్యూస్ ఎన్నో విన్నాం. అయినా మనం మద్యం తాగుతాం. సోదరులారా, ఈ మద్యం అనేది మన సమాజానికి ఒక దరిద్రంలా తయారైందండి. దీన్ని సాంప్రదాయంగా చేసుకున్నారు, కానీ ఇది దరిద్రం, సమాజానికి పట్టిన ఒక దరిద్రం. అది ఒక సర్వేలో, ఒక మెడికల్ సర్వేలో చెప్పడం జరిగింది ఏంటంటే, మన దేశంలో పాల కంటే ఎక్కువగా మద్యాన్ని సేవిస్తున్నారని చెప్పేసి. ఇంకో సర్వేలో ఇయర్ ట్వంటీ ట్వంటీ వరకు మన దేశంలో six point five billion litres alcohol consumption చేస్తారని ఒక ముందుగా ఒక సర్వే చెప్పింది. అంటే మనం అర్థం చేసుకోవచ్చు, మనం ఈరోజు మానవుడు టెక్నాలజీ పరంగా ఎంతో అభివృద్ధి చెందినప్పటికీ మానవుడు అదే వేగంతో చెడు వైపు కూడా అలాగే పరిగెడుతున్నాడు.
ఫ్రెండ్స్, మద్యరహిత సమాజం కోసం ఎందరో మేధావులు, మహానుభావులు, పుణ్యపురుషులు, ప్రవక్తలు పోరాడారు. మనం కూడా ఒక దేశ పౌరుడిగా, బాధ్యత కలిగిన ఒక పౌరుడిగా మద్యరహిత సమాజం కోసం పోరాడాల్సిన అవసరం ఎంతో ఉంది. మన కోసమే కాదు, మన భావితరాల కోసం, మన పిల్లల కోసం, వారి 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 పిల్లల కోసం మద్య రహిత సమాజం మన ధ్యేయం. ప్రతి ఒక్కరు ఈ రోజు నుంచి, from today friends, from today, ఈ రోజు నుండి ఈ రోజు నుంచి మీరు ఒక ప్రతిజ్ఞ చేయండి, ఒక ప్రామిస్ చేయండి. ఇప్పటి నుండి మీరు మద్యాన్ని ముట్టుకోరని, I hate alcohol అని చెప్పి అనుకోండి. ఈ మద్యం వల్ల జరిగే అనర్థాలు ప్రజలకు చెప్పండి, అవేర్నెస్ తీసుకురండి. మద్యరహిత సమాజం మన దేశానికి చాలా అవసరం. చెడు కోసం వ్యతిరేకంగా పోరాడటం చేయడం కూడా దేశం కోసం పోరాటం చేయటమే. So friends, let's join with me. మద్యరహిత సమాజం కోసం మనం అందరం పోరాడదాం. ప్లీజ్ నా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.